Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. డ్వాక్రా మహిళకి యొక్క ఖాతాలో డబ్బులు అయితే ఈ యొక్క పథకాల ద్వారా జమ చేయబోతుందండి. డ్వాక్రా మహిళ యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకుంటే నేరుగా డబ్బులు అయితే ఖాతాలో పడబోతున్నాయండి. ఏ పథకాల ద్వారా డబ్బులు పడబోతున్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి స్కీమ్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మీకైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వీడియో కూడా లెంత్ అయితే ఉండదండి, చాలా షార్ట్ వీడియో అయితే చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళల సంక్షేమ పరంగా చూసుకున్న, మహిళల సంక్షేమ పరంగా చూసుకున్న పలు స్కీమ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా అమలు చేస్తూ ఉందండి. ఏపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ని అయితే తీసుకొచ్చిందండి. సూపర్ సిక్స్లో భాగంగా ఉన్నటువంటి స్కీమ్స్ చాలా వరకు ఇప్పటికే మహిళలకైతే ఆర్థికంగా బాగా ఉపయోగపడుతున్నాయండి. దీంతో పాటే మరికొన్ని స్కీమ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. పర్టికులర్గా చూసుకుంటే కనుక మనకి తల్లికి వందనం పథకం డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మిగతా స్కీమ్స్ కూడా అమలు చేస్తుంది. ఇక ఆడబిడ్డ నిధి పథకం అనేది సూపర్ సిక్స్లో మెయిన్ పథకంగా ఉందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు అయితే జమ చేస్తూ ఉన్నారండి ఒక పథకం ద్వారా. కానీ ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి అయితే పద్దెనిమిది వేలు అనేది ఏపీలో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో మహిళల ఖాతాలో డబ్బులు అయితే పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. అయితే ఈ యొక్క పద పద్దెనిమిది వేలు అనేది ఎవరి ఖాతాలో వేస్తారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో పడతాయండి. సో నేరుగా వారికి ఒకేసారి పద్దెనిమిది వేలు వేయచ్చు, లేదంటే రెండు విడతలో తొమ్మిది వేలు తొమ్మిది వేలు వేయచ్చు, లేదంటే కనుక విడతల వారీగా కూడా వేయవచ్చండి. కానీ రెండు విడతల్లో కానీ ఒక విడతలో కానీ డైరెక్ట్ డైరెక్ట్ నేరుగా వారి ఖాతాలో వేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు మొగ్గు చూపుతుందండి. ఎందుకంటే ప్రతి నెల వేసే కన్నా రెండు విడతల్లోనే లేదంటే ఒక విడతలోనే చాలా వరకు పారదర్శకంగా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి అయితే నమ్ముతున్నారండి. చాలా వరకు ప్రజలు కూడా ఇదే నమ్ముతున్నారండి. కాబట్టి మహిళలు రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఆర్థికంగా బలోపేతం చేయడానికి వీరందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ని అయితే తీసుకొస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఒక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నేరుగా వారి ఖాతాలో పద్దెనిమిది వేలు అయితే జమ చేయబోతుందండి. అయితే ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకోవడానికి వారి దగ్గర caste, income, date of birth certificate అనేది ఉండాలి. ఇక దీంతో పాటు ఆధార్ కార్డు అనేది ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి, వైట్ రేషన్ కార్డు అంటే ఏపీలో ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డు ఏదైతే ఉందో ఆ స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఉండాలండి. ఇవి ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకుంటే కనుక నేరుగా బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి డిసెంబర్ ఎండింగ్ నుంచి కూడా అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా వరకు మార్గదర్శకాలన్నీ కూడా ఇప్పటికే చాలా వరకు వచ్చినాయండి. ఈ యొక్క మార్గదర్శకాలని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. సో త్వరలోనే నేరుగా ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేది పద్దెనిమిది వేలు జమ చేయబోతుంది డ్వాక్రా మహిళకి, మహిళలు కూడా. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తుందండి. ఆ సంక్షేమ ఆ సంక్షేమ పథకాల్లో పర్టికులర్గా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళకు సంబంధించినటువంటి సున్నా వడ్డీ పథకం అయితే ఉందండి. ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో సదరు డ్వాక్రా మహిళ ఒక డ్వాక్రా గ్రూప్ నుంచి పది లక్షల వరకు ఒక గ్రూప్ మొత్తం కూడా లోన్స్ అయితే తీసుకుంటారండి. ఆ యొక్క పది లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ కనుక ఇరవై లక్షలు తీసుకుంటే ఇరవై లక్షల పైన పది లక్షల పైన సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు మాఫీ చేయడం జరుగుతుంది. అంటే ఇంట్రెస్ట్ డబ్బులు అనేది బ్యాంకులు మనకి లెవెన్ పర్సెంట్ రూపాయి చొప్పున వేయచ్చు, రూపాయి పైన ఇంట్రెస్ట్ అయితే వేయచ్చు. ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఒకేసారి మాఫీ చేస్తారు కాబట్టి ఆ యొక్క గ్రూప్కి మొత్తం కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి. అంటే వాళ్ళు అసలు తీసుకుని అసలు కట్టేసుకుంటే సరిపోద్దండి. ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేస్తున్నారు కాబట్టి సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ యొక్క బెనిఫిట్ అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా ఉంది. ఈ సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా గ్రూప్, సీనియర్ డ్వాక్రా గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క గ్రూపులకి అయితే వర్తిస్తుందండి. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళలకు ఉపయోగపడేలా లోన్స్ అయితే కల్పిస్తున్నారండి. డ్వాక్రా గ్రూప్లో ఉండి సీనియర్ ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి అప్ టు రెండు లక్షల వరకు కూడా వీరికి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా లోన్స్ అయితే ఇస్తున్నారు. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే కల్పిస్తున్నారు. ఈ రెండు పథకాల ద్వారా పావలా ఇంట్రెస్ట్ పైన లోన్స్ అయితే పొందుతారండి. పావలా ఇంట్రెస్ట్ పైన అయితే లోన్స్ అయితే పొందొచ్చు ఒక రెండు పథకాల ద్వారా. ఈ యొక్క స్కీమ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే డ్వాక్రా మహిళలు కూడా అమలు చేస్తుందండి. దీని తర్వాత శ్రీనిధి పథకం ద్వారా కూడా ఎనిమిది లక్షల వరకు కూడా గ్రూప్స్ గ్రేడ్ బట్టి వారి యొక్క గ్రూప్స్ గ్రేడ్స్ అయితే విభజిస్తున్నారండి. ఏ గ్రేడ్ అని, బి గ్రేడ్ అని, సి గ్రేడ్ అని. సో వాళ్ళకి ఎనిమిది లక్షల వరకు కూడా లోన్స్ అయితే కల్పిస్తున్నారు. ఇది కూడా చాలా తక్కువ ఇంట్రెస్ట్ అండి. వారికి ఇచ్చేటువంటి లోన్స్కి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీరికి ఇన్సూరెన్స్ అయితే చేస్తుందండి. ఆ లోన్స్ పైన ఇన్సూరెన్స్ అయితే చేస్తుందండి. ఒకవేళ కనుక సదరు డ్వాక్రా మహిళ కనుక ఈ యొక్క లోన్ కట్టలేకపోయినా పొరపాటున ఏదైనా అవ్వినా వాళ్ళకైతే ఇంట్లో వాళ్ళకి ఎటువంటి బాధ్యత లేకుండా ఈ యొక్క లోను కొట్టేసే విధంగా అయితే ఒక రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. సో ఈ రకంగా కూడా డ్వాక్రా మహిళకైతే లోన్స్ అయితే కల్పిస్తున్నారండి. సో ఈ విధంగా అన్ని రకాలుగా డ్వాక్రా మహిళకైతే ఒక స్కీమ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుందండి. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే ఖాతాలో పడుతున్నాయండి. ఈ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే పొందొచ్చు. మూడో సిలిండర్కి సంబంధించి ఎవరైనా డబ్బులు తీసుకోలేదంటే కనుక వెంటనే కూడా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటూ సబ్సిడీ డబ్బులు అనేది పొందండి. ఇక అదేవిధంగా తల్లికి వందనం పథకం సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొదటి విడత డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. ఈ మొదటి విడతలో ఎవరైతే డబ్బులు పొందలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరికైనా పెండింగ్ ఉంటే కనుక గ్రీవెన్సెస్ రేజ్ చేసుకున్నట్లయితే కనుక వారికి కూడా ఖాతాలో డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. గత నెల పదమూడు వరకు ఎవరైతే అప్లై చేసుకున్నారో గ్రీవెన్సెస్ రేజ్ చేసుకున్నవారు, సో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా గ్రీవెన్సెస్ తీసుకుని వారందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉన్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాకా అప్డేట్స్ అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందండి. ఇక అదేవిధంగా ప్రభుత్వం నుంచి అప్డేట్స్ వస్తే కనుక నేనైతే జెన్యూన్గా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలియపరుస్తాను. కాబట్టి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.